తలుచుకుంటే చెయ్యొచ్చు.
హ్మ్.
ఒకప్పుడు చంద్రబాబు ఆ పని చేసేవాళ్ళు, బియ్యం అందరు ఇంతకే అమ్మాలి.
అవును.
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న అన్ని చిల్లర కొట్లోళ్ళు కందిపప్పులో గ్రేడ్ 1 100 రూపాయలకి అమ్మాలి, గ్రేడ్ 2 90 రూపాయలకి అమ్మాలి, గ్రేడ్ 3 70 రూపాయలకి అమ్మాలి.
హ్మ్. అవును.
ఇది ఎందుకు ఆదేశించదు? దీంట్లో ఒక చక్కటి అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం భారత్ స్టోర్స్ ద్వారా ఇవన్నీ కూడా తక్కువ రేటుకి ఇప్పిస్తోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కేంద్రం ఇక్కడ ఎన్డీఏ భాగస్వామి బీజేపీ, మోడీ ఏం కావాలంటే అది ఇస్తున్నాడు పబ్లిక్ ప్రయోజనాలు అయితే కనుక.
హ్మ్.
ఇక్కడ భారత్ స్టోర్స్ ప్రతి ఊళ్ళో ఒక అరడజన్ పెట్టించండి, పెట్టించి అక్కడ సన్న బియ్యం కూడా 35-40 రూపాయలకు వచ్చేస్తుంది, కందిపప్పు 67-70 రూపాయలకేమో వస్తుంది, నూనెలు కూడా 80 ఆ రేంజ్లోనే పలుకుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే కేంద్రం తక్కువ రేటుకు వచ్చేది చేస్తుంది.
హ్మ్.
లేదా కేంద్రంతో మాట్లాడి మీరు ఆ భారత్ స్టోర్స్కి ఇచ్చేదో మాకు ఇవ్వండి, మేము అన్ని రేషన్ షాపుల్లో పెట్టిస్తాము అని చెప్పి అడిగి తీసుకోవచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది అంత డీప్ కమిట్మెంట్ ఉండదండి. అంత డీప్గా ఎవరన్నా ఆలోచించి చేసినా జనాలు పట్టించుకోవట్లేదు, ఓట్లు వేయట్లేదు అనేటటువంటి ఫీలింగ్ ఉంది.
హ్మ్. హ్మ్. పెట్రోల్, డీజిల్ విషయంలో మాత్రం కేంద్రం తగ్గిస్తేనే తగ్గుతాయి. ఇంకా రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం ఉండదా ఆ ధరల్లో?
అరే పెట్రోల్ డీజిల్ కేంద్రం ఆల్రెడీ తగ్గించిందండి, రాష్ట్రం తగ్గించలేదు ఇప్పటికే.
అవును. అది హ్మ్.
అది జగన్మోహన్ రెడ్డి
అంటే jagan ఉన్నప్పుడు తగ్గించిందే కదా సార్.
అదే కదా 2 సార్లు 2 5 10 తగ్గించింది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఎందుకు ఇప్పుడు మిగతా రాష్ట్రాల్లో 95 రూపాయలు 94 రూపాయలు ఉండే
హ్మ్.